చేనేత వర్గాలతో తెలుగుదేశం పార్టీది విడదీయలేని బంధం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి చేనేత వర్గాలకు సంబంధించిన మెజారిటీ నూటికి తొంభై శాతం మంది తెలుగుదేశం పార్టీనే నమ్ముకున్నారు. తెలుగుదేశం పార్టీతోనే నాలుగు దశాబ్దాలకు పైగా తమ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. చేనేత దినోత్సవ సందర్భంగా చేనేత కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ చేనేత దినోత్సవం నాడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన రాయితీలను కార్మికులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, చేనేత మగ్గాల వారికి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్తును సరఫరా చేయడంతో పాటు థ్రిఫ్ట్ ఫండ్కు నిధులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇవే కాకుండా చేనేత కార్మికులకు అడుగడుగున తెలుగుదేశం ప్రభుత్వం, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంటా వస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో ఎప్పుడు ఏ కష్టం వచ్చినా చేనేత కార్మికుల వెంట తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న మేమందరం కూడా వారి వెంట చేదోడు వాదోడుగా నిలుస్తామని చేనేత దినోత్సవ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నా.